మెగాస్టార్ తనయుడు mega power star Ram Charan పుట్టినరోజు వారోత్సవాల సందర్భంగా టీం Ram Charan బాలాజీ ఆధ్వర్యంలో నెల్లూరు గవర్నమెంట్ హాస్పిటల్లో రక్తదాన శిబిరం నిర్వహించారు. నెల్లూరు నగర జనసేన పార్టీ అధ్యక్షులు దుగ్గిశెట్టి సుజయ్ బాబు హాజరై శిబిరాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా సుజయ్ బాబు మాట్లాడుతూ జనసేన అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆశయంలో భాగంగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం సంతోషంగా ఉందన్నారు. Ram Charan పుట్టినరోజు వారోత్సవాల్లో భాగంగా మొక్కలు నాటడం, అన్నదాన కార్యక్రమంతో పాటు అనేక సేవా కార్యక్రమాలు చేపడుతున్నామన్నారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో Ram Charan పుట్టినరోజు వేడుకలను అభిమానులు నిర్వహిస్తున్నామన్నారు.
ఈరోజు మనం నెల్లూరు నగరంలో గవర్నమెంట్ హాస్పిటల్లో mega power star Ram Charan Teja గారి 40వ జన్మదిన వారోత్సవాల సందర్భంగా ఈరోజు 23వ తారీఖు నుంచి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా టీం Ram Charan ఆధ్వర్యంలో ఈరోజు రక్తదాన శిబిరాలు అనేది అటుపక్క తెలంగాణ, ఇటుపక్క ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాల్లోని గవర్నమెంట్ హాస్పిటల్స్లో ఈసారి రక్తదానం ఇవ్వాలని చెప్పి టీం Ram Charan ఆధ్వర్యంలో రక్తదాన శిబిరాలు నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా నెల్లూరు నగరంలో ఎప్పటి నుంచో చిరంజీవి గారి కుటుంబానికి కానీ, పవన్ కళ్యాణ్ గారికి కానీ, అదేవిధంగా చరణ్ గారికి కానీ ఒక గట్టి పట్టున్న ఊరు ఏదన్నా ఉందంటే నెల్లూరు జిల్లా. ఎందుకంటే ఇక్కడి నుంచే మనం వేలాదిగా వందలాదిగా రక్తదాన శిబిరాలు కూడా క్రితంలో నిర్వహించుకున్నాం. మన అభిమానాన్ని వారిపై చాటుకున్నాం. ఈసారి పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో, ఈసారి జనసేన గవర్నమెంట్లో ఈసారి మనం రక్తదాన శిబిరాల్ని మొట్టమొదటిసారిగా Ram Charan గారి కోసం నిర్వహించడం, అది అందరూ వివిధ ప్రైవేట్ బ్లడ్ బ్యాంకులకు ఇస్తున్నా కానీ ఈసారి గవర్నమెంట్ హాస్పిటల్స్లో, ఎందుకంటే రక్తం చాలక చాలామంది రోగులు ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అటువంటిది గవర్నమెంట్ హాస్పిటల్స్లో ఈరోజు రక్తదాన శిబిరం ఏర్పాటు చేయాలని ఒక మంచి ఆలోచనతో మేమందరం ముందరకు వచ్చాం. అదేవిధంగా Ram Charan గారి అభిమానులు కూడా ఈరోజు వందలాదిగా ఇక్కడికి చేరుకోవడం, అదేవిధంగా ఇక్కడ రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. 23వ తారీఖు నుంచి 27వ తారీఖు వరకు ఈ 4 రోజుల పాటు మేము ఇక్కడే వివిధ సేవా కార్యక్రమాలని టీం Ram Charan ద్వారా నిర్వహిస్తామని చెప్పి ఇప్పుడే నిర్వాహకులు తెలియజేశారు. దీనికంతా మేము జనసేన నుంచి మేమందరం వీరి వెనకాల తోడే రావడం, అదేవిధంగా వేరే మహిళలకు కానీ, అదేవిధంగా జన సైనికులకు కానీ, అదేవిధంగా Ram Charan గారి అభిమానులు కానీ అందరం ఇక్కడికి వచ్చి మేము ఈరోజు కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుందని చెప్పి తెలియజేసుకుంటూ, ఈ రేపు మొక్కలు నాటే కార్యక్రమం, ఎల్లుండి పేదలకి ఆహారం పెట్టే కార్యక్రమం, అదేవిధంగా మరుసటి రోజు నాలుగో రోజు జనసేన కార్యాలయంలో కేక్ కటింగ్ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు మాకు ఇప్పుడే టీం Ram Charan వారు చేశారు. అదేవిధంగా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్న టీం Ram Charan నిర్వాహకులు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై జనసేన.